జీవితంలో విజయం పొందాలంటే లక్ష్యాలను నిర్దేశించుకోవాలని చిత్తూరు జిల్లా నగరి డిఎస్పీ ఎస్ఎండి అజీజ్ విద్యార్థులకు సూచించారు. సోమవారం కర్నూలు నగర శివార్లోని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ విద్యార్థులకు నిర్వహించిన ఓరియంటేషన్ డే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి, విద్యా సంస్థల సెక్రటరీ విజయలక్ష్మి, ప్రిన్సిపల్ బివి రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ ఎస్ఎండి అజీజ్ మాట్లాడుతూ రెండు వేల పది పద్నాలుగు విద్యా సంవత్సరంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివానని, ఇప్పుడు అదే కళాశాలలో ముఖ్య అతిథిగా రావడం గర్వంగా ఉందన్నారు. అనంతరం ఎస్ఎండి అజీజ్ తల్లిదండ్రులు నజీర్ అహ్మద్, మదార్బీలతో పాటు ఆయన శాలువాలతో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీటెక్ విద్యార్థులు, విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
Based on the quality of students.
నగరంలో doctor K V Subbareddy institute of technology first year B Tech విద్యార్థులకు ఈరోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో చాలా పెద్ద విశేషం ఏంటంటే, ఈ కాలేజీలో చదివినటువంటి పూర్వపు విద్యార్థి, ప్రస్తుతం నగరి డిఎస్పిగా ఉన్నటువంటి అజీజ్ అనే ముఖ్య అతిథిగా ఆహ్వానించడం. అంటే ఒక వ్యక్తి చదువుకుంటే ఎంత గొప్పవాడవుతాడు అని తెలియజేయాలి, పిల్లల్ని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆహ్వానించినప్పుడు, సోమవారం అనేది ఒక పోలీస్ అధికారికి ఎంతో బిజీగా ఉండే రోజు అయినప్పటికీ కూడా సంస్థ మీద మా మీద ఉన్నటువంటి ప్రేమతో, ముఖ్యంగా తర్వాత తరాలను మోటివేట్ చేయడం తనకు కూడా బాధ్యత కాబట్టి దానికి అంగీకరించి అంత దూరం నుంచి నగరి నుంచి ఇక్కడ దాకా విచ్చేయడం, ఈరోజు విద్యార్థులతో తన అనుభవాలను చెప్పుకోవడం, ఆ అనుభవాలన్నీ నిజానికి ఒక థ్రిల్లర్ సినిమా కంటే కూడా బ్రహ్మాండంగా విద్యార్థులను, పేరెంట్స్ను కూడా ఆశ్చర్యానికి, ఆనందానికి గురి చేయడం మాకు చాలా సంతోషదాయకం. కేవీ సుబ్బారెడ్డి కళాశాలలో ఒకటే మేము ఇచ్చే హామీ, విద్యార్థుల కలలను ఎప్పటికీ కూడా తుంచివేయము, వాళ్ళ రెక్కలను కత్తిరించము, వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా, వాళ్ళ కుటుంబాలకు వారికి సొంతానికి కూడా ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. దానికి ప్రత్యక్షంగా ఒక ఉదాహరణ ఇక్కడ కనిపిస్తుంది. విదేశాల్లో ఇటీవల ఒక పేరెంట్ వచ్చి చెప్తున్నాడు, తన కుటుంబ సభ్యులు, తన బంధువులు, దగ్గరి బంధువులే దాదాపు తొమ్మిది మంది ఒక అమెరికాలోనే చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తూ అనేక డాలర్లు మరి భారతదేశానికి పంపిస్తూ భారతదేశాన్ని కూడా డాలర్ల రూపంలో బలోపేతం చేస్తున్నటువంటి విద్యార్థులు ఈ కళాశాలకు చెందినవారు అని మేము గర్వంగా చెప్తున్నాము. అందుకే ఈరోజు మరింత మంది విద్యార్థులను మేము మోటివేట్ చేశామని చెప్పారు. ఈరోజు కాలేజ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి మేము కూడా విద్యార్థులకు అనేక రకాలైనటువంటి అవకాశాలను ల్యాబుల రూపంలో రీసెర్చ్ ల్యాబులుగా ఏర్పాటు చేశాం.
సో విద్యార్థులు ఎవరైనా సరే మా పైన నమ్మకం పెట్టుకొని మధ్యలో చదువు మానేయకుండా చదివితే చాలు. ఇది అటానమస్ కాలేజ్ కాబట్టి అనేక అవకాశాలు మేము కల్పించగలుగుతాం. యూనివర్సిటీ అయ్యేటువంటి శక్తి కూడా ఈ కాలేజీకి అన్ని విధాలుగా ఉంది. కాకపోతే ఇంకొన్నాళ్ల పాటు జేఎన్టీయూ పేరుతోనే సర్టిఫికేట్ ప్రదానం జరగడం వల్ల విదేశాల్లో విద్యార్థుల యొక్క వాల్యూ తగ్గకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము యూనివర్సిటీ స్టేటస్ తీసుకోలేదు. ఈరోజు అటానమస్ స్టేటస్లో మంచి స్టాఫ్ను కలిగి ఉన్నాం. ఆ విషయాన్ని ఇప్పుడే మన అజీజ్, డిఎస్పి అజీజ్ చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో విద్యార్థులు, తల్లిదండ్రులందరూ కూడా సరైన బాటలో నడవాలని, కేవీ సుబ్బారెడ్డి కాలేజీకి మరి అజీజ్ లాగే మంచి పేరు ప్రతిష్టలు తేవాలని ఆకాంక్షిస్తున్నాను. సరే, ఈరోజు ఓరియంటేషన్ డే, రేపటి నుంచి క్లాస్ వర్క్ బిగిన్ అవుతుంది. ఎవరు వృధా చేయకుండా నూరు పర్సెంట్ అటెండెన్స్ను కలిగి ఉండాలని, రెగ్యులర్గా క్లాస్కి వచ్చి బాగా చదువుకోవాలని, వారందరినీ కూడా తీర్చిదిద్దడానికి ఈ సంస్థ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను.
అండి, నేను సయ్యద్ మొహమ్మద్ అజీజ్, నేను నగరి డిఎస్పీనండి. ఈరోజు కర్నూలులో డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి కాలేజ్లో orientation day for the freshers జరగడం జరిగింది. సో అందులో ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు సార్ గారు. సో నేను ఈ కాలేజ్లో టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో చదివాను. సో వెంటనే సార్ ఒక మాట చెప్పగానే నేను ఆ, ఇక్కడికి రావడం జరిగింది. సో నేను ఇక్కడికి ముందుగా వచ్చి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఈ ఈవ్ టీజింగ్కి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య సోషల్ మీడియాలో ఫ్రాడ్స్ కానీ స్కామ్స్ కానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా నాకు చదువునిచ్చిన ఇక్కడున్న ఫ్యాకల్టీ అందరికీ, అదేవిధంగా కేవీ సుబ్బారెడ్డి గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. సో ఈ అవకాశం ఇచ్చిన నాకు ఆ, ఆ, చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నేను ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you.
Great round of applause.
కాలం యొక్క విలువ అందరికీ తెలియజేస్తారు. అది తీసుకురా రాయండి మీరు.
కరెక్టే.